శ్రీమాత్రే నమః. శ్రీ కృత్య ప్రత్యంగిరాదేవి తాంత్రిక పీఠం ఆధ్వర్యంలో గురువుగారు శ్రీ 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 సదాపూర్ణి కృత్య ఆనందం తంత్రి అయ్యర్ గారి చేతుల మీదుగా 108 రోజుల పాటు జరిగే కోటి జపయాగం, కోటి జపయాగం కార్యక్రమాన్ని పురస్కరించుకొని నేడు మార్గశిర అమావాస్య పర్వదినాన్ని అంగరంగ వైభవంగా గురువుగారు విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలతో నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు సాయంకాలం 5 గంటలకు నిర్వహించేటటువంటి హోమా పూజా కార్యక్రమానికి ఎంతో విశిష్టత పొంది ఉన్నది. భక్తుల యొక్క సమస్యల పరిష్కారార్థం ఆర్థిక, వ్యాపార, వ్యవసాయ, వివాహ సంబంధిత సమస్యలతో బాధపడే వారికి వారి సమస్యల పరిష్కారార్థం గురువుగారు విశేషమైనటువంటి ప్రత్యంగిరాదేవి వారాహి అమ్మవార్ల హోమ పూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. మన నాదర్గుల్ ప్రాంతం, ప్లాటినం సిటీ 2, హైదరాబాద్. శ్రీమాత్రే నమః.